సురస అనబడేటువంటి ఒక మాతృమూర్తి వద్దకు వెళుతున్నారు. జగన్మాత యొక్క ఒక శక్తి ఈవిడ, అమ్మవారి అంశతో ఉన్నటువంటి ఆవిడ సురస. సురస నాగమాత అని ఒక మాట అన్నారు. అంటే నాగదేవతలు కూడా అనేక రకాలు ఉంటారు. ఈవిడ ఒక నాగమాత సురస. ఆ నాగమాత వద్దకు వెళ్ళి, అమ్మా ఈ స్వామి రామకార్యం కోసం బయలుదేరిన మహానుభావుడు, అద్భుతమైన వాడు, చాలా వేగంగా వెళుతున్నాడు తల్లి, కొంచెం ఆయన కాసేపు ఆపమ్మా అంటూ వీళ్ళు ఒక ప్రణాళిక వేశారు. ఆ ప్రణాళికను అనుసరించి ఈ సురస భీకర రూపం ధరించింది. నిజానికి అసలు ఈవిడ భీకర రూపం కాదు, ప్రస్తుతం మాత్రం భీకరమైన రూపం ధరించి హనుమంతుడికి అడ్డగా నిలబడింది. ఇక్కడ స్వామివారు చూశారు, ఏమిటా అని చూస్తున్నాడు. చూసినప్పుడు, బాబు ఎవరు నువ్వన్నది. అమ్మా నన్ను హనుమంటారు, రామకార్యానికి బయలుదేరుతున్నాను. ఇంతకీ నువ్వెవరమ్మా? నన్ను సురస అంటారు. మమ భక్ష ప్రతిష్టస్త్వం ఈశ్వరైర్వానర్షభ అహం త్వాం భక్షయిష్యామి ప్రవిశేదం మమాననం. నువ్వు నా నోట్లోకి ప్రవేశించాలని, నిన్ను నేను మింగాలని దేవతలు కోరుకున్నారు. కనుకనే ప్రవిశ ఇదం మమాననం, ఇదిగో నా నోరు లోపలికి వెళ్ళింది, ఇంతే అని జాగ్రత్తగా విన్నారు కానీ నా నోట్లోకి వెళ్ళన్నది ఇంతే. వెంటనే స్వామి, అమ్మా నేను రామకార్యానికి వెళ్తున్నాను, ముందు సాధించరాని రిటర్న్లో ఈ ఆటలన్నీ ఆడుకుందాం అన్నాడు ఆయన. తిరిగొచ్చాక ఈ బరులన్నీ ఆడుకొచ్చుగా ముందు కార్యం సాధించని అన్నాడు. వీల్లేదు. ప్రవిశ్య వదనం మే అద్యా గంతవ్యం వానరోత్తమ వరయేష పురాదత్తో మమ ధాత్ర ఇది సత్వర. నాకు బ్రహ్మదేవుడు ఎప్పుడో చెప్పాడు, ఇప్పుడే నువ్వు నా నోట్లోకి వెళ్ళాలి. ఇప్పుడు హనుమ ఎలా చేస్తాడు, ఏం చేయాలి? ఎదురుగా కనబడే రాక్షసి అయితే పక్క తప్పుగా తోసి వెళ్ళిపోవచ్చు, కానీ ఆమెకు దేవత, దేవతలు పంపించారు. పెద్దవాళ్ళ విషయం, పెద్దవాళ్ళ దగ్గర వినయంగా ఉండాలి. అక్కడ యుక్తిని చూపించాలి తప్ప శక్తిని చూపించకూడదు. వెంటనే సరేనమ్మా నేను సిద్ధం అన్నాడు ఆయన. నేను సిద్ధమన్నది. పైగా హనుమంతుడు ఎంత ఉన్నాడో చూసింది, పెరిగిపోయాడు కదా చాలా, అంత తెరిచింది తన నోరు. అయితే మనకి కొన్ని రామాయణంలో ఈయన ఇంత అవ్వడం ఆవిడంత తెరవడం ఇది కనబడుతుంది, కానీ అవి తర్వాత తర్వాత సుందరకాండలో ఎవరు పెట్టేసిన శ్లోకాలు. పూర్వప్రతుల్లో ఆమె నోరు తెరిచింది అని మాత్రం ఉంది తప్ప ఎంత తెరిస్తే ఆయన అంత అయ్యాడు, అంత తెరిస్తే ఇంత అయ్యాడు, పిల్లల కోసం సరదాగా పెట్టారు. ఈ మాట నేను ఎందుకు చెప్పానంటే ఇది చెప్పకుండా వెళ్ళిపోతే అది చెప్పలేదే అని మీరు అంటారండి. అది లేదు కనుక నేను చెప్పలేదు. అసలు కథలో హనుమంతుడు ఎంత ఉన్నాడో అంత నోరు తెరిచింది, అది గమనించాడు. హఠాత్తుగా ఒక్కసారిగా సుసంక్షిప్యత్మనక్కాయం బభూవ అంగుష్ఠమాత్రక, ఊహాతీతంగా ప్రవర్తించడం అంటే ఇదండి. ఆయన అంత ఉంటాడనుకుని అంత నోరు తెరిచింది, ఆయన ఇంత అయ్యాడు లోపల ప్రవేశించాడు. అందుకే భగవంతుడు ఇంత ఉంటాడని నువ్వు ఫిక్స్ అయిపోగానే ఎంతైనా కాగలడు తెలుసుకో. ఇక్కడ అనిర్దేశ్య వపు శ్రీమాన్. వెంటనే ఇంత వాడి లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చేసాడు. అమ్మా నువ్వు చెప్పినట్టు చేశాను, నువ్వు లోపలికి వెళ్ళమన్నాగా వెళ్ళాను వచ్చేసాను, అయిపోయింది అన్నాడు. శభాష్ అన్నది ఇక్కడ అత్యద్భుతం నాయన నువ్వు చేసిన పని. అర్థసిద్ధై హరిశ్రేష్ఠ గచ్చ సౌమ్య యథాసుఖం. ఓ సౌమ్యుడా, సౌమ్య శబ్దం వేదాంతంలో బ్రహ్మవేత్తకు వాడతారు తెలుసుకోండి. ఇక్కడ సౌమ్య శ్వేతకేతో అంటుంది చాందోగ్యం. అది సౌమ్య నాయనా అనేది భౌతికార్థం చెప్పిన బ్రహ్మవేత్తకి సంబంధించిన మాట అది. సౌమ్య గచ్చ యథాసుకం, ఇష్టం వచ్చినట్టు వెళ్ళయ్యా, నిన్నెవడాపుతాడు. సమానయస్వ వైదేహీం రాఘవేణ మహాత్మన, తొందరగా సీతమ్మని రాముని దగ్గరికి చేర్చు. ఇది జగన్మాత ఒక అంశగా ఇచ్చిన ఒకానొక ఆశీర్వచనం. అంతేకాదు, హనుమలో ప్రతివారు రామకార్యం కోసం తమ శక్తిని పెడుతూనే ఉన్నారు. మొట్టమొదటి పుట్టినప్పుడే దేవతలందరూ పెట్టారు. స్వయం ప్రభ తన తపశ్శక్తినిచ్చింది. ఇప్పుడు సురస ద్వారా ఒకానొక దేవతాశక్తి హనుమంతుడు ప్రవేశించింది. కనుక హనుమంతుడు ఎన్ని శక్తులో చూడండి. మళ్ళీ హనుమంతుడు ఉత్సాహంగా బయలుదేరి పెడుతూ ఉన్నాడు ఇక్కడ. అది చూసి దేవతలు అబ్బాను మురిసిపోయారు. ఎందుకంటే దేవతలు ఒక మాట అన్నారు, ముహూర్తం విఘ్నమాచార అని అడిగారు ఆవిడ్ని. ఇక్కడ ఒక రహస్యాన్ని చెప్తారు వేత్తలు. హనుమంతుడి వేగాన్ని దేవతలు అంచనా వేశారు. ఈ వేగంలో వెళితే ఇతను లంకలో అడుగుపెట్టేటప్పుడు దుర్ముహూర్తం అవుతుంది సరిగ్గా. అందుకు కాసేపు ఇతన్ని ఆపితే ముహూర్తం విఘ్నమాచార, కాసేపు ఆపగలిగితే దుర్ముహూర్తం దాటిపోతుంది. అది అసలు విషయం అంటే దీని వెనకాల ఉన్నది అని చెప్తారు. బాగుంది మొత్తానికి హనుమ మరొక గొప్పతనాన్ని చూపించాడు ఇక్కడ. ఇక్కడ హనుమ ఏం చూపించాడు? మొదటి దానిలో ఏకాగ్రతని చూపించాడు. రెండవ దానిలో చూపించినటువంటి అంశము స్వామి యుక్తిని చూపించాడు. పెద్దవాళ్ళ దగ్గర బలాలు ఉన్నా ప్రదర్శించకూడదు. నాకు ఎలాగో బలం ఉంది కనుక పెద్దవాడు ఉంటే తోసేసిపోతారా? అక్కడ చాలా జాగ్రత్తగా వినయంగా జాగ్రత్త పడ్డాడు. దేవతా వాక్యాన్ని గౌరవించాడు, ఎదురుగా ఉన్న దేవతను గౌరవించాడు. అప్పుడు సురస తన అసలైన రూపంతో కనబడి హనుమను ఆశీర్వదించింది. ఆంజనేయ స్వామి వారు అక్కడి నుంచి వెళుతూ ఉండగా ఆశ్చర్యకరంగా ఆయన గమనం ఆగిపోయింది. ఎవరు పట్టినట్టు ఆగిపోయింది కొంత దూరం వెళ్ళేటప్పటికల్లా.